ఇప్పుడు chandrababunaidu గారు ఏదైతే ఉందో తాడికొండ బహిరంగ సభలో రాళ్ళు తీసుకొని కొట్టండి, దున్నపోతున్న ఫ్యాన్ రెక్కలు ఎరగదీయండి అని చెప్పేసి అన్న కొద్ది గంటల వ్యవధిలోనే అటు చూస్తే విజయవాడ సింగనగర్లో Cm Jagan గారి మీద గుర్తు తెలియని ఆగంతలో రాళ్ళదాడి చేశారు. అసలు దీని వెనక ఎవరన్నా ఉన్నారంటారా?
ఖచ్చితంగా ఉంది. ఇది చంద్రబాబు హస్తం, బోండా ఉమా హస్తం ఖచ్చితంగా ఉంది. దీని చంద్రబాబు ఆదేశాలతోటి బోండా ఉమా ఆచరణలో పెట్టాడు. ఇది జగన్మోహన్ రెడ్డి మీద దాడి కాదు, పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల మీద దాడి ఇది. ఈ పేద ప్రజలు, మధ్య ప్రజలు ఆశా జ్యోతిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఓట్లు వేసి గెలిపిస్తారనే కుతంత్రంతో వాళ్ళ మీద దాడి చేసి ఈ రకమైన భౌతిక దాడులకి చంద్రబాబు పాల్పడుతున్నాడు. దీన్ని తీవ్రంగా మధ్యతరగతి ప్రజలు ఆశ జ్యోతిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత మెజార్టీతో గెలిపిస్తారు. దీన్ని ఓర్వలేక ఈ రకమైన భౌతిక దాడులకు పాల్పడుతున్నారని నేను భావిస్తున్నాను.
కానీ ఇప్పుడు నాన్న పులి కదా ఎన్నిసార్లు చెప్తారు, ఎలక్షన్ వచ్చినప్పుడే వస్తున్నాయా, ఒకసారి కోడికత్తి డ్రామా, ఇప్పుడేమో చూస్తేనేమో ఇలా రాయి డ్రామా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటున్నాడు కదా.
అతను పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మాటలు అసలు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అతని పార్టీని ఆ 21 సీట్లు ఎవరికి కేటాయించాలనే దానికే అతను సమర్థంగా చేయలేకపోతున్నాడు. ఏదో మాట్లాడాలని మాట్లాడటం తప్పితే అతని వల్ల ఏమీ ఉపయోగమైన కార్యక్రమాలు కానీ, జనానికి ఉపయోగపడే మాటలు కానీ ఏ విధమైన ఉపయోగం అతనితో.
కానీ ఇప్పుడు ఏదైతే ఉందో దాడి జరిగిన 10 నిమిషాల్లోనే ధర్నా చేశారు, ఇది ముందుగానే ప్లాన్ అని చెప్పేసి Tdp సీనియర్ నేత వర్లరామయ్య అంటున్నారు.
దాడి జరిగిన 10 నిమిషాలంటే ఇప్పుడు అక్కడ జన సమూహంలో దాడి జరిగింది. దాన్ని ఖండిస్తూ ధర్నా చేయటం ముందుగా ప్రీ ప్లాన్డ్ అనేది వీళ్ళు లేనిపోయిన వదంతులు చెప్పుకోవడం తప్పితే ఏ విధమైన చర్యలు కాదు ఇవి.